Triple R చిత్రంతో పాన్ ఇండియా స్టార్ గా ఎన్టీఆర్ సినీ కెరియర్ కొత్త మలుపులు తిరిగింది. ఈ చిత్రంతో వరుసగా 6 సూపర్ హిట్స్ అందుకున్న డబుల్ హ్యాట్రిక్ హీరోగా రికార్డుకెక్కారు ఎన్టీఆర్. తన నెక్స్ట్ ప్రాజెక్ట్ ని కొరటాల శివ డైరెక్షన్ లో చేస్తున్నాడు. గతంలో వీళ్ళిద్దరి కాంబోలో వచ్చిన Janatha Garage blockbuster hit అయిన సంగతి తెలిసినదే. ఆ మ్యాజిక్ ని మరోసారి రిపీట్ చేయాలని తీవ్రంగా కృషి చేస్తున్నాడు కొరటాల. ఎన్టీఆర్ 30వ చిత్రంగా రూపొందే ఈ మూవీ నుంచి వస్తున్న అప్డేట్స్ ఎంతో క్రేజీగా ఉన్నాయి. 5 భాషల్లో పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కానుంది ఈ చిత్రం. ఇటీవలే ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా 5 భాషల్లోనూ డైలాగ్ motion poster ని రిలీజ్ చేశారు. ఎన్టీఆర్ డైలాగ్స్ ఎంతో ఎనర్జెటిక్ గా, పవర్ఫుల్ గా ఉన్నాయి. NTR massive look next range లో ఉండడంతో వైరల్ అవుతోంది. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ గా ఈ చిత్రం తెరకెక్కనుంది. ఈ చిత్రం రెగ్యులర్ షూటింగ్ జులై నుంచి ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. డైరెక్టర్ కొరటాల శివకు ఓ కండిషన్ పెట్టారు ఎన్టీఆర్. అదేమిటంటే సోషల్ మీడియా మూవీస్ కి ప్రధాన ప్రచార సాధనంగా మారింది. ఆచార్య చిత్రం ఫ్లాప్ అయిన నేపథ్యంలో ట్రోల్స్ ని తట్టుకోలేక తన సోషల్ మీడియా అకౌంట్ ని డీయాక్టివేట్ చేశారు కొరటాల. రీసెంట్ గా ఎన్టీఆర్ కొరటాలకి సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండాలని కండిషన్ పెట్టాడట. ఈ వార్తలో నిజమెంత ఉందో తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే మరి.